నాలుగు రోజుల నుంచి వర్షాలు పడుతున్నాయి.
చూడండి అయ్యా, అన్నం నీళ్ళు లేకుండా బజారు వాన వానలు ఇబ్బంది పడుతున్నారు ఇప్పుడు వాళ్ళే చెప్తున్నారా?
మాకు ఇంట్లో ఏం లేదు, ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చేస్తున్నాయి. మా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటారయ్యా? ఏదో బియ్యం బియ్యం ఇస్తే మేము ఏదో ఒకటి మీ సహాయం చేసుకుంటారు కదా. మాకు ఇళ్ళల్లో చూడు ఎట్ట నీళ్ళల్లో వరదల పిల్లకాయలు ఇబ్బందులలో ఉన్నాము.
ఏ డిపార్ట్మెంట్ రాలేదు, మా మొర ఎవరు ఆలకించట్లేదు.
ఏనా అదే ఆలకేసు
ఇక్కడ మేము తెల్లవారులు ఈ నీళ్ళల్లో బురదలో ఆ కూర్చొనే
నీళ్ళల్లోనే ఉంటిమే.
కూర్చొని ఉన్నాము, ఇళ్ళ నీళ్ళు పోయినాయి,
ఉన్నాం. పైనుంచి వాన పడుతూ ఉంది. ఏ ఎంఆర్ఆ పట్టించుకోలేదు,
ఇల్లు ఊరుకులో
మమ్మల్ని ఎవరు పట్టించుకోలేదు.
ఏ డిపార్ట్మెంట్ పట్టించుకోలేదు. మా పరిస్థితి ఏంది సార్?
ఆ
మీరు ఏం చే మీరు ఎట్లా చెప్తే అట్లా మేము వింటాం.
రేత్రి కూర్చొని ఉండము, మీరందరూ పట్టించుకుంటే కదా సార్ మమ్మల్ని మేము ఎట్ట బతకాలి? ఈ వర్షాకాలము మమ్మల్ని ఇబ్బందిగా ఉంది.
ఆ.
ఆ
ఇళ్ళల్లోకి నీళ్ళు వచ్చినాయి, కొనుక్కోటానికి దావలేదు.
దావలేదు, కూర్చోలేక ఉండము,
కొనుక్కుంటానికి తెల్లవారులు కూర్చొని ఉన్నాం మేము.
తెల్లవారులు కూర్చొనే ఉన్నారు జనమంతా.
అన్నం నీళ్ళు లేవు, మాకు పరిస్థితులు బాగాలేవు. మీరు పట్టించుకోకపోతే మేము ఇబ్బందులు పడతాం సార్.
ఎవరు పట్టించుకుంటాం లేదు మమ్మల్ని.
ఆ అది ఎవరు పట్టించుకోవట్లేదు.
ఆ, కాదు,
మాకు ఒక ఒక రోడ్లు లేవు, నీళ్ళల్లో ఉండము, ఇళ్ళలో నీళ్ళు వస్తున్నాయి, మమ్మల్ని పట్టించుకోలేదు, ఎవరు పట్టించుకోలేదు, మాకు మా జోలికి రావటం లేదు.
కలెక్టర్ గారు వచ్చి మాకు మమ్మల్ని మా పరిస్థితులు గమనించి, ఆ సార్ మా పరిస్థితులు గమనించి మమ్మల్ని దయచేసి మీ అందరూ కూడా మీ డిపార్ట్మెంట్ వాళ్ళందరూ మా సంఘానికి వచ్చి మమ్మల్ని మమ్మల్ని అంతా ఆదరిస్తేనే మేము ఈ తట్టుకోగలుగుతాము.
రాత్రి మటు కూర్చొనే ఉన్నాం, రెండు రెండు రాత్రుల మించి మేము ఆ బతుకుతాం. మేము మేము బతకలేము, మాకు రోడ్లు లేవు, మంచి చెప్పలు లేవు, ఆ నీళ్లు లేవు, నిప్పులు లేవు.
లేకపోతే మాకు నీళ్ళల్లో మేము బురదలో తెల్లవార్దులు మా బాధలు బాధలు కాదు.
అన్నాలు ప్రతి ఒక్క దగ్గర అన్నాలు ఇచ్చినా మాకు అన్నాలు పొట్లాలు ఇవ్వటం లేదు, అన్నాలు తింటం లేదు, మేము ఉండటం లేదు, సహాయం చేయటం లేదు, ఎవరు కూడా చేయటం లేదు.
మాకే సహాయం అందట్లేదు సార్ ఇక్కడ. కాదు, దయచేసి డిపార్ట్మెంట్ వాళ్ళు మొత్తాన్ని పంపించి మమ్మల్ని మమ్మల్ని అందరూ ఆదరించాల్సిన బాధ్యతలు మీకు ఉన్నాయి సార్.
ఆ మాకు ఏదో సహాయం చేయకపోతే మేము బతకలేము ఇక్కడ. మీకుండయి, ఇంకెవరు లేరు మాకు.
అది మేము చేయగలిగింది, అంతకన్నా మేము చెప్పగలిగింది ఏం లేదు.
ఆ, అదిగో వచ్చామనంటే
దయచేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లే,
సార్ మేము నీళ్ళలోనే ఉంటాం. నైట్ రెండు నైట్లు నీళ్ళలోనే ఉంటామే.
దయచేసి మమ్మల్ని ఎవరు పట్టించుకోవటం లే. ఇక్కడ మా పరిస్థితులు బాగలేవు.
ఎడవు చూస్తుంటా.
రేత్రి పూలు కూర్చొని ఉన్నాము. మా ఇళ్లలో పూరీలు అన్ని పూరీలేను, ఇళ్ళలోకి నీళ్ళు నీళ్ళు వచ్చినాయి, అన్నం అన్నం నీళ్ళు లేక కూర్చొని ఉన్నాం సార్. మీరే పట్టించుకోవాలి మా ఇబ్బందులు.